జూన్ నెల మొదటి వారంలో మేషరాశి వారికి 14 ఏళ్ల దరిద్రం పోయి కోట్లు గడించే అదృష్టం. మీరు అవునన్నా కాదన్నా సరే జరగబోయేది ఇదే. జూన్ నెల మొదటి వారంలో మేషరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో చోటు చేసుకోబోయే మార్పులు ఏమిటి, వీరికి 14 ఏళ్ల దరిద్రం పోయి వీరికి ఎటువంటి కోట్లు గడించి అదృష్టం అనేది వీరికి పట్టబోతుంది, వీరి జీవితం ఏ విధంగా మారబోతుంది, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో మేషరాశి వారికి ఏ విధంగా ఉండబోతోంది అనే విషయాలన్నింటి గురించి కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని అయితే ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు మరియు కృతిక నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు మేషరాశికి చెందుతారండి. మేషరాశి వారి చిహ్నము గొర్రె. మేషరాశి వారికి అధిపతి కుజుడు కావున ఈ రాశి వారు శాస్త్ర విద్య, సాంకేతిక విద్య, యుద్ధ విద్యలు అలాగే ఏదైనా కొత్త టెక్నాలజీ నేర్చుకోవడంలోనూ కొత్త కొత్త పరికరాలను తయారు చేయడంలో ఆరితేరి ఉంటారు. ఈ రాశి వారి జీవితంలో ఒడిదుడుకులు అనేవి ఎక్కువగా ఉంటాయి. అధికంగా శ్రమించి అనేకమైన బాధ్యతలు నెరవేర్చి మంచి ఉన్నత స్థితికి వీరు చేరుకుంటారు. ఈ రాశివారు స్వతంత్ర అభిప్రాయాలు కలవారుగా ఉంటారు. వీరి స్వతంత్రానికి ఎవరైనా అడ్డు వచ్చినచో ఆ పనిని పూర్తిగా వదిలిపెట్టేస్తారు. అయితే వీరికి స్వతంత్రం ఇచ్చారంటే ఎంతటిగానే కార్యములైనా సరే సులభంగా చేస్తారు. ఇటువంటి విషయాల వలన వీరిలో అహంకారము మరియు నిర్లక్ష్యము కూడా పెరిగే అవకాశం కనిపిస్తుంది. ఒక్కొక్కసారి వీరిలో ఉన్నటువంటి ఇటువంటి ధోరణి ఏదైతే ఉందో ఆ ధోరణి వీరి యొక్క పతనానికి కూడా దారితీయవచ్చు. మేషరాశికి చెందినటువంటి వారికి జూన్ నెల మొదటి వారంలో వీరి జీవితంలో మహాదృష్టం అయితే పట్టబోతుంది. ఇప్పటి వరకు కూడా వీరు పడిన కష్టాలన్నింటి నుండి కూడా పూర్తి విముక్తి అయితే లభిస్తుంది. 14 ఏళ్ల తర్వాత ఈ రాశి వారికి అదృష్టం అయితే పట్టబోతూ ఉంది. ఆకస్మిక ధనయోగ సూచనలు కూడా కలగబోతూ ఉన్నాయి. ఈ సమయంలో మీకు డబ్బుకు లోటు అనేదే ఉండదు. మీ జీవితంలో ఇప్పటి నుండి కూడా మీ జీవితం పరిపరి విధములుగా మారబోతూ ఉంది. అంతా కూడా మీ అదృష్టకరమైన మార్పులకు సూచనలనే చెప్పాలి. మీ మీ రంగాల్లో విజయసిద్ధి కలుగుతుంది. ఒక్క విషయంలో మీరు సంతోషాన్ని పొందుతారండి. ఆర్థికంగా కూడా మీకు అంతా కూడా మేలు జరుగుతుంది. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆరాధన శుభప్రదం. 4 గ్రహాలు మీకు అనుకూలిస్తున్నాయి. మీ మీ రంగాల్లో అభివృద్ధికి సంబంధించిన శుభవార్తలు అయితే వింటారు. ఆత్మవిశ్వాసంతో పనిచేసినట్లయితే అనుకున్నది అనుకున్నట్లుగా మీరు సాధిస్తారు. మీ ప్రతిభకు ప్రశంసలు కూడా లభిస్తాయి. ఆర్థికంగా చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు కూడా ఉన్నాయండి. విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఉద్యోగంలో ఆటంకాలు ఎదురైన వాటిని అధిగమించే ప్రయత్నాన్ని చేస్తారు. వ్యాపారంలో గత అనుభవంతో నిర్ణయాలు తీసుకోవాలి. అభిప్రాయ భేదాలు రాకుండా చూసుకోవాలి. సౌమ్యంగా సంభాషిస్తే ఇబ్బందులు అనేవి దరిచేరవు. అనారోగ్య సమస్యలను నిర్లక్ష్యం చేయకండి. మొహమాటం కారణంగా ధన వ్యయం జరిగే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. అనవసరమైన అంశాల్లో తలదూర్చవద్దు. మీకు ఈ సమయంలో అంటే ఈ వారం మధ్యలో మీకు అనుకూలత అనేది బాగుంటుంది. ఈశ్వర ధ్యానం చేస్తే మీకు శుభప్రదమైన ఫలితాలు అయితే కనిపిస్తాయి. అసలు మేషరాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో అంటే 2024 వీరి జీవితంలో ఏ విధంగా ఉండబోతోంది, వీరికి అన్నీ కూడా శుభయోగాలే అన్నట్టుగా వీరి జీవితం అయితే ఉండబోతూ ఉంది. ధనయోగం కలగబోతూ ఉంది. ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో ముఖ్యంగా వ్యాపారస్తులకు చూసుకున్నట్లయితే 2024 వ్యాపార పరంగా లాభదాయకంగా ఉండును. వ్యాపారం నందు విజయములు మరియు ధన లాభము కలుగును. ఆరోగ్య సంబంధిత విషయాల్లో మేషరాశి వారికి 2024లో ప్రథమార్థం స్వల్ప అనారోగ్య సమస్యలు ఏర్పడును. జూన్ తర్వాత ద్వితీయార్థంలో అంటే జూన్ తర్వాత నుండి కూడా ఆరోగ్యం చాలా అనుకూలంగా ఉంటుంది. మేషరాశి వారికి 2024 సంవత్సరం కెరియర్ పరంగా చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు ఇచ్చేటటువంటి సమయం అని జ్యోతిష శాస్త్రం చెబుతోంది. ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ సంవత్సరం ప్రేమ మరియు వైవాహిక జీవిత పరంగా కలిసి వచ్చేటటువంటి సంవత్సరం. ప్రేమ విషయాలు సఫలీకృతం అవుతాయని, అవివాహితులకు వివాహయోగం ఉంటుందని, కుటుంబ సౌఖ్యము ఆనందమును పొందుతారని జ్యోతిష శాస్త్రం చెబుతోంది. ఈ రాశి వారి ఈ సంవత్సరం వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల పరంగా చాలా శుభ ఫలితాలు అనేవి పొందుతారు. కుటుంబ సౌఖ్యము, ఆనందము కలుగునని, ధనలాభము, వస్తులాభము అంటూ కలుగుతాయని జ్యోతిష శాస్త్రం చెబుతోంది. ఈ రాశికి చెందినటువంటి వారికి ముఖ్యంగా వారి యొక్క ప్రేమ జీవితం ప్రథమార్థం అంతగా అనుకూలంగా అయితే లేకపోయినప్పటికీ ద్వితీయార్థం కలిసి వస్తుంది. మేషరాశి వారికి మొదటి 3 నెలలు ప్రేమ మరియు జీవిత భాగస్వామికి సంబంధించిన విషయాల్లో మధ్యస్థ ఫలితాలు ఉన్నాయి. ఆఖరి 9 నెలల్లో ప్రేమ జీవితం మరియు జీవిత భాగస్వామికి సంబంధించిన విషయాల్లో అనుకూల మరియు ఆనందకర ఫలితాలు అయితే లభిస్తాయని జ్యోతిష శాస్త్రం చెబుతోంది. మేషరాశి వారి దాంపత్య జీవితంలో ఉన్నటువంటి వారికి ఈ సంవత్సరం సుఖము, సౌఖ్యము, ఆనందము మరియు శారీరక భోగము కూడా కలిగే సూచనలు ఉన్నాయి. వీరి యొక్క ఆర్థిక విషయాలు 2024కు సంబంధించినటువంటి ఆర్థిక విషయాల గురించి చూసుకున్నట్లయితే కనుక మేషరాశి వారికి గత కొంతకాలంతో పోల్చుకున్నట్లయితే అంటే 14 సంవత్సరాల నుండి కూడా వీరికి చాలా బాగాలేదనే చెప్పాలి. 2024 సంవత్సరం వీరికి ఆర్థిక పరంగా పురోగతి మరియు సంతృప్తిని కూడా కలిగిస్తుంది. లాభస్థానంలో శని అనుకూలత వలన ధనస్థానంలో గురుని ప్రవేశం చేత 2024 మేషరాశి వారికి ఆర్థిక లాభాలు తెచ్చిపెడుతుంది. ఈ రాశి వారికి ముఖ్యంగా ఆర్థిక విషయాల్లో ఇప్పటి వరకు కూడా వీరు పడిన టెన్షన్లు మరియు అధిక శ్రమ ఈ సమయంలో మీకు పటాపంచలు అవుతుంది. మే నెల నుండి కూడా మీకు మేషరాశి వారికి ఆర్థిక పరంగా లాభము, విజయం కూడా కలుగుతుంది. మేషరాశి వారికి ప్రథమార్థం కెరియర్ పరంగా స్వల్ప ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ద్వితీయార్థం అన్ని విధాలుగా కూడా కెరియర్ పరంగా శుభ ఫలితాలు అయితే కలుగుతాయని జ్యోతిష శాస్త్రం చెబుతోంది. జూన్ మొదటి వారం నుండి కూడా మీకు వాక్ స్థానంలో గురుని ప్రభావం చేత మేషరాశి వారికి కెరియర్ పరంగా చాలా శుభ సమయం అయితే కలుగుతుంది. మేషరాశి నిరుద్యోగులకు ఉద్యోగ ప్రాప్తి కలిగే సూచనలు, మేషరాశి ఉద్యోగస్తులకు ఉన్నత పదవులు, ప్రమోషన్లు ద్వితీయార్థంలో లభిస్తాయి. ఈ రాశి వారికి గత కొంతకాలంతో పోల్చుకున్నట్లయితే ఈ సంవత్సరం ఈ సమయంలో ఆరోగ్యపరంగా చాలా అనుకూలంగా ఉంటుందండి. అంతేకాదండి, ఈ రాశి వారికి ఈ 5 నెలల్లో కొన్ని టెన్షన్లు అన్నీ కూడా తొలగిపోయి అనారోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోయే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. ఈ రాశివారు మరింత శుభ ఫలితాలు పొందాలి అని అనుకున్నట్లయితే కనుక దుర్గాదేవిని పూజించాలి. దేవి ఉపాసన వంటివి చేయడం, శ్రీ లలిత సహస్రనామాలు వంటివి పఠించడం మరియు సుబ్రహ్మణ్య అష్టకాన్ని పఠించడం వలన మరింత శుభ ఫలితాలు కలుగుతాయని జ్యోతిష శాస్త్రం చెబుతోంది. మేషరాశి వారు ధరించవలసినటువంటి నవరత్నం పగడము. మేషరాశి వారు ఆరాధించవలసిన దైవము సుబ్రహ్మణ్యుడు మరియు దుర్గాదేవి అమ్మవారు. ఈ సమయంలో మీరు ఎవరి నుండి కూడా ఉచితంగా ఏ వస్తువు కూడా స్వీకరించకూడదండి. ఎంత చిన్నదైనా సరే ఏదో ఒకటి మీరు తీసుకున్న దానికి బదులుగా ఇవ్వడానికి ప్రయత్నం చేయండి. ఇదే విధంగా మీరు ఏదో ఒకటి బదులుగా ఇవ్వడానికి మీ జీవితానికి సంబంధించిన శాశ్వత అలవాటుగా చేసుకోండి. తీపి వంటకాలకు సంబంధించినటువంటి వ్యాపారంలో మీరు ఎప్పుడూ కూడా పాల్గొనకూడదు. అనగా మీరు ఎప్పటికీ తీపి వస్తువులను విక్రయించే వ్యాపారాన్ని ప్రారంభించకూడదు లేదా తీపి వస్తువులను విక్రయించే సంస్థ కోసం పని చేయరాదు. మీ ఇంట్లో లేదా మీ కుటుంబానికి చెందినటువంటి భూముల్లో ఏనాడు కూడా స్వయంగా మీ చేతితో నిమ్మ చెట్టును కూడా నాటవద్దండి. మేషరాశికి చెందిన వారిపైన మంగళగ్రహ ప్రభావం అయితే ఉంటుంది కనుక వీరికి మంగళవారం కలిసి వచ్చే రోజుగా చెప్పవచ్చు. దీంతో పాటుగా గురువారం మరియు ఆదివారం కూడా కలిసి వచ్చే రోజులుగా ఉంటాయి. అయితే శుక్రవారం మాత్రం వీరికి కలిసి రాదు. మేషరాశి వారి అదృష్ట సంఖ్యలు 9 మరియు 1. ఈ రాశి వారి రాశిని అనుసరించి త్రిముఖి రుద్రాక్షను ధరించాలి. మేషరాశి అశ్విని నక్షత్రంలో జన్మించిన వారు నవముఖి రుద్రాక్ష, భరణి నక్షత్రంలో జన్మించిన వారు షణ్ముఖి రుద్రాక్ష, కృతిక నక్షత్రంలో జన్మించిన వారు ఏకముఖి రుద్రాక్ష లేదా ద్వాదశిముఖి రుద్రాక్ష ధరిస్తే వీరికి మేలు జరుగుతుంది. చూసారు కదండి, మేషరాశి వారి గురించి మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కనుక తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆన్ అయితే ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.